మరి ఇక్కడ చూడొచ్చు, ఆయన అవన్నీ షాంపిల్ పథకాలే, మావి అలా కాదు. నిజంగా కేసీఆర్ పథకాలు ఇచ్చిండు ఎలేదనంటలేము, కొన్ని విఫలమైండు. రేవంత్ రెడ్డి పథకాలు ఇచ్చి అంటే పది సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి పథకాలను దరిదాపిన సంవత్సరం లోపే, సంవత్సరంన్నర ఏడాదిన్నర లోపే ఇచ్చే అవకాశం ఉంది. ఇక జూన్ స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే నాటికి ఈ ప్రజలందరినీ మెప్పించి పథకాలు ఇచ్చే ఆలోచన రేవంత్ రెడ్డికి ఉంది. మొన్ననే స్థానిక సంస్థల ఎన్నికలకు పోయేటోళ్ళు, కానీ ఇంటెలిజెన్స్ రిపోర్టు ఏమిచ్చిందంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలవదు, మీరు అనుకున్నటువంటి పథకాలు ఇవ్వలేదు, హామీలు అమలు చేయలేదు, కాబట్టి ఎన్నికలకు పోవడం ఉత్తమం కాదు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రేవంత్ రెడ్డికి ఇవ్వడం వల్ల ఈ స్థానిక సంస్థల ఎన్నికలను జూన్ జూలైలో జరిపే అవకాశం కనబడతా ఉంది. ఆ జూన్ జూలై ఎన్నికల నాటికి ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చిండో, ఏవైతే పథకాలకు సంబంధించి హామీలు ఇచ్చిండో అన్నీ కూడా రేషన్ కార్డులు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రై ఆత్మీయ భరోసా కావచ్చు, ఇంకా సన్నబియ్యం ఆల్రెడీ ఇచ్చేసిర్రు, ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ ఇస్తున్నారు, ఇక ముగ్గులు పోసుడే ఉంది. అంటే అందరికి పూర్తి స్థాయిలో రాలేదు, దఫ దఫాలుగా ఇస్తారట. కాబట్టి ఇట్లా ప్రజలను అన్ని రకాలుగా ఇచ్చి ఎన్నికలకు పోయే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు.